నేను గంజాయి వాడను అనే నినాదంతో ఈ నెల 14 నుండి వారం రోజుల పాటు నల్గొండ జిల్లాలో సామాజిక మాధ్యమాలు, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి పిలుపునిచ్చారు. గంజాయి అనేది ఒక సామాజిక రుగ్మత అని, దాన్ని రూపుమాపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా నల్గొండ జిల్లాను తీర్చిదిద్దడంలో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన మిషన్ పరివర్తన్ కార్యక్రమం కింద సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా ప్రతినిధుల అవగాహన సదస్సుకు జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని రకాల వార్తలను ప్రజలకు వేగంగా తీసుకువెళ్లేది మీడియా మాత్రమేనని, మాదక ద్రవ్యాల నియంత్రణలో మీడియా చాలా ముఖ్యమని అన్నారు. జిల్లాలోని కొన్ని గ్రామాలు, మున్సిపాలిటీలలో గంజాయిని వాడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, గంజాయితో పాటు మత్తు కలిగించే కొన్ని టాబ్లెట్లను సైతం అక్రమంగా వాడుతున్నారని, డాక్టర్ల ప్రిస్క్రిప్షన్ లేకుండానే వాడుతున్నట్లు తమ దృష్టికి వచ్చినట్లు కలెక్టర్ తెలిపారు. సినిమాలు, సమాన వయసున్న వారి వల్ల గంజాయి వాడకానికి ఒక కారణంగా గుర్తించినట్లు తెలిపారు. గంజాయి అనేది ఒక సామాజిక రుగ్మత అని, దాన్ని రూపుమాపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ముఖ్యంగా యువతను, వారి కుటుంబాలను మేల్కొల్పాల్సిన అవసరం ఉందన్నారు. గడిచిన వారం రోజులుగా మాదక ద్రవ్యాల నిరోధంలో భాగంగా జిల్లాలో ప్రత్యేక ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నదని, ఇందులో భాగంగా మీడియాకు సైతం అవగాహన కల్పించేందుకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశామని తెలిపారు. ఆగస్టు 14 నుండి యూట్యూబ్లు, వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రాముల్లో నేను గంజాయి వాడను అనే నినాదంతో సామాజిక మాధ్యమాల ద్వారా ముందుకు వెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు. అంతేకాక ప్రతి ఒక్కరూ నేను గంజాయి వాడను అనే డీపీని వాట్సాప్లలో ప్రదర్శించాలని కోరారు. గంజాయి నియంత్రణలో భాగంగా ప్రతి వారం కొంతమందికి కౌన్సిలింగ్ ఇస్తున్నప్పటికీ ఇంకా పెద్ద ఎత్తున అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని తెలిపారు. అందుకోసం అందరం గట్టిగా ఎదుర్కొన్నప్పుడే నియంత్రణ సాధ్యమవుతుందని, ఇందుకు కలిసికట్టుగా పోరాటం చేయాల్సి ఉందని అన్నారు. గంజాయి వాడడం వల్ల కలిగే నష్టాలపై ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, పిల్లలకు, తల్లిదండ్రులకు పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలని అన్నారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల కలిగే దుష్పరిణామాలపై గత వారం రోజులుగా ప్రత్యేక ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఒకసారి గంజాయికి అలవాటు పడిన తర్వాత ఆ మత్తు వదలదని, అందువలన ఎవరూ గంజాయి వాడకుండా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. విద్య, వైద్యం, పోలీస్, ఎక్సైజ్, వ్యవసాయ తదితర శాఖల ద్వారా వ్యాసరచన, వక్తృత్వ పోటీలు, ర్యాలీలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, గంజాయి వల్ల కలిగే నష్టాలను తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ వారం రోజుల్లో 120 మందికి కౌన్సిలింగ్ సైతం ఇచ్చినట్లు ఆయన వెల్లడించారు. గంజాయి వినియోగించడం, రవాణా చేయడం తప్పేనని, గంజాయి వినియోగించినా అమ్మినా 6 నెలల జైలు శిక్ష ఉంటుందని తెలిపారు. గంజాయి నుండి బయటపడిన వారికి జిల్లా కలెక్టర్ రిహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటుకు అంగీకరించడం పట్ల ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఎక్కడ గంజాయి అమ్మినా, వాడినా, పండించినా తమ దృష్టికి తీసుకురావాలని ఆయన మీడియాను కోరారు. జిల్లాలోని మీడియాతో పాటు ప్రజలందరూ మత్తు పదార్థాలకు సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ 8712670266కు ఫోన్ చేసి తెలియజేయవచ్చునని, వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని, ఎవరైనా సరే టోల్ ఫ్రీ నెంబర్కు తెలియజేయవచ్చని ఆయన పేర్కొన్నారు. జిల్లాలో గంజాయి సాగు లేనప్పటికీ వినియోగం జరుగుతున్నదని తెలిపారు. కామినేనిలో 2 రిహాబిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా ఆయన వివరించారు. అంతకుముందు సైక్రియాటిస్ట్ శివ గంజాయి వల్ల కలిగే నష్టాలు, గంజాయి తీసుకున్న వారి లక్షణాలు తదితర అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. గంజాయికి సంబంధించిన వార్తలపై జిల్లా పౌర సంబంధాల అధికారి యు వెంకటేశ్వర్లు వివరించారు. అడిషనల్ ఎస్పీ రాముల్ నాయక్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పొట్ల శ్రీనివాసులు, ఎక్సైజ్ ఈఎస్ సంతోష్, అదనపు ఎస్పీ రాముల్ నాయక్ తదితరులు మీడియా అవగాహన సదస్సుకు హాజరయ్యారు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రగ్స్ ఫ్రీ, దాంతోపాటు ముఖ్యంగా మన దగ్గర ఉన్న గాంజా ఫ్రీ డిస్ట్రిక్ట్గా మార్చాలని ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకున్న గౌరవనీయులు ఎస్పీ గారికి, వేదిక మీద ఉన్న అడిషనల్ ఎస్పీ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు, డిపిఆర్ఓ గారు, అదేవిధంగా మా డాక్టర్స్, ముఖ్యంగా మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నేను అనుకుంటున్నా మీడియాకు అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది this first programme అనుకుంటున్నా. మీడియాకు గాంజా మీద లేదా డ్రగ్స్ మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది this first programme నేను అనుకుంటున్నా. ఇక్కడ ఎస్పీ గారు అదేవిధంగా నా యొక్క ఉద్దేశం ఏంది అంటే, ఈరోజు ఒక న్యూస్ను ఫాస్ట్గా పబ్లిక్లో తీసుకెళ్లాలంటే అది తప్పకుండా మీకు సాధ్యమవుతుంది. అయితే నల్గొండ జిల్లాలో ఇక్కడికి జాయిన్ అయిన తర్వాత ఎస్పీ గారు ఎప్పుడు కలిసినా కూడా మన దగ్గర కొద్దిగా గాంజా అంటే డ్రగ్స్ సంబంధించి చాలా తక్కువగా ఉంది. ఒకటి గాంజా బాగా గ్రామాలలో ఇటు మున్సిపాలిటీలో కూడా వాడడం జరుగుతూ ఉందని, రెండవది కొన్ని ట్యాబ్లెట్స్ I think మామూలు మీకు చెప్పి ఉండొచ్చు, లేదా మళ్ళీ ఒకసారి మా డిమాండ్తో చెప్పి ఏర్పాటు చేస్తాం. కొన్ని ట్యాబ్లెట్స్ ఏవైతే మనం క్లినికల్గా వాడాల్సిన ట్యాబ్లెట్స్ను ఈ మత్తు మందు అంటే మత్తు రావడం కోసం కూడా వాడడం జరుగుతూ ఉంది. అది యాక్చువల్గా అది ప్రాపర్గా డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్షన్తో ఇవ్వాల్సిన వాటిని ఫ్రీగా అమ్ముతున్నట్టుగా మా నోటీస్కి రావడం జరిగింది. ఈ రెండు మన జిల్లాలో కొంత ఎక్కువ వాడకం జరుగుతూ ఉందని తెలిసినప్పుడు వారు పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ తీసుకోవడం, దాంట్లో తప్పకుండా ముందుకెళ్దాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్గొండలో ఈ మాదక ద్రవ్యాలు అనేవి ఉండరాదు, అందులో ఈ గాంజా అనేది అసలే ఉండొద్దనే ఉద్దేశంతోన మేము వర్క్ చేసుకుంటూ వస్తున్నాం. అందులో ఎస్పీ గారు ఇందాక చెప్పినట్టుగా ఎవ్రీ వీక్ కొంతమంది పిలిచి ఎవరైతే ఆల్రెడీ గాంజాకు అలవాటు అంటే వాళ్ళను వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ హ్యాపీగా గాంజాలో పట్టుబడినప్పుడు ఒక కేసు రాసి జైలు పంపించవచ్చు. అది ఎస్పీ గారికి చాలా ఈజీ, వారి సిబ్బందికి కానీ వారికి కానీ ఇంత పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ అట్లా చేయడం వల్ల మనకు ఆ పిల్లోడి యొక్క లైఫ్ స్పాయిల్ అయ్యే అవకాశం ఉంది. దీంట్లో ఉన్న వాళ్ళని చూసుకుంటే చాలామంది చాలా వరకు ఎంగేజ్, ఇంకా మనకు 13-14 ఇయర్స్ నుంచి కూడా వాడుతున్న వాళ్ళు ఉన్నారు. 13-14 ఇయర్స్ నుంచి కూడా వాడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా మనకు 18, 20, 22లో చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో ఎంగేజ్లో ఆ పిల్లలను వాళ్ళ మీద కేసు పెట్టడం వల్ల వారి యొక్క కెరియర్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కాకుండా తెలిసో తెలియక తప్పు చేసిన ఆ పిల్లోని మనం సరిదిద్దాలనే ఉద్దేశంతోన వారికి అవేర్నెస్ క్రియేట్ చేయడము, కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతూ వస్తుంది. సో నేను ఈ సందర్భంగా ఎస్పీ గారికి వారి యొక్క సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు జిల్లా తరఫున చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇది ఒక రకంగా అంటే గాంజా వాడడం అనేది పక్కగా ఒక సోషల్ ఈవిల్. ఇది అట్లే కంటిన్యూ అయితే రానున్న రోజుల్లో ఒక తరం మొత్తం, ఒక జనరేషన్ మొత్తం పాడయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని మనం మానిటరీ విషయాల్లో మెజర్ చేయలేం. ఒక జనరేషన్ మొత్తం పాడైపోయిన తర్వాత దాన్ని అరే ఎంత నష్టం జరిగిందని చూడాలంటే కన్నా, కాబట్టి ఇది నా బాధ్యత, ఎంతో ఒక 10 మంది నేను ఇన్ఫ్లుయెన్స్ చేస్తే పర్లేదు, ఇక్కడ ఏం ఖర్చు లేదు, ఇంకోటి ఏం లేదు, జస్ట్ మనకున్న నాలెడ్జ్ను మనకున్న ప్లాట్ఫామ్ ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి దయచేసి మీడియా మిత్రులకు అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఈ 1 వీక్ సోషల్ మీడియా మొత్తం టోటల్గా మనం యాంటీ డ్రగ్స్ సంబంధించింది, అందులో ముఖ్యంగా యాంటీ క్యానబీస్ సంబంధించిన క్యాన్వాసింగ్ చేద్దాం. దాంట్లో పెద్ద ఎత్తున మీరు పాల్గొవాల్సిన కోరుతా ఉన్నాం. మంచి పోస్టర్స్ తయారు చేయండి, మంచి డీబీలు పెట్టుకోవడానికి తయారు చేయండి, చేసి పిల్లలు పెట్టండి. దాంట్లో ఎస్ డిపిఆర్ఓ గారు అట్లే మన దగ్గర ఉన్న అందరిని కూడా అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఫస్ట్ మన ఎంప్లాయీస్ అందరినీ పెట్టే విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేటట్టు చూసుకోండి బాబు మన కరుణాకర్. సో అన్ని డిపార్ట్మెంట్ కంప్లీట్గా రైట్ ఫ్రమ్ విలేజ్ ఆఫీసర్ దగ్గర నుంచి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ వాళ్ళకు ఆ డీపీని వాడేటట్టు చూసుకోండి. దాంతోపాటుగా మనకు ఎక్కడెక్కడైతే ఎవరెవరితో టచ్ ఉందో మన దగ్గరకు వచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వారం రోజులు ఈ డీపీ పెట్టుకునేటట్టుగా మంచి ఫ్రేమ్ చేసి పంపండి. దాంతోపాటుగా స్టూడెంట్స్ని అడుగుదాం, అన్ని కాలేజెస్లో స్కూల్స్లో అక్కడున్న ప్రిన్సిపాల్స్ ద్వారా వాళ్ళని కూడా అడుగుదాం ఈ డీపీ పెట్టుకునే విధంగా. సో తప్పకుండా ఎస్ నేను గంజాయి వాడను, అనేది చాలా పెద్ద ఎత్తున వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ దాని వెనకాల ఉన్నది గమనించాలి, దానివల్ల ఉన్న ఏదైతే చెడు జరుగుతుందో దాన్ని తెలుసుకోవాలి. అదేవిధంగా వాళ్ళు ప్లెడ్ చేసే విధంగా ముందుకు వెళ్ళాలి. దాంట్లో I request SP గారు to if you have any pledge kind of thing ఏదైనా ఉంటే దాన్ని కూడా మనం పబ్లిక్ తీసుకెళ్ళి దాన్ని తప్పకుండా ప్లెడ్జ్ చేసేటట్టుగా మనం ముందుకు వెళ్దాం. సో ఒక వారం రోజుల పాటు సోషల్ మీడియాలో మేము వారం రోజుల పాటు కొన్ని డిపార్ట్మెంట్లు పనిచేసుకుంటూ వస్తున్నాము, ఎస్పీ గారు మిగతా డిపార్ట్మెంట్. ఇప్పుడు ఎల్లుండి నుంచి ఒక 1 వీక్ వరకు సోషల్ మీడియాలో మొత్తం యాంటీ గాంజాకి సంబంధించిన, యాంటీ క్యానబీస్కి సంబంధించిన ప్రచారం జరగాలని, దాన్ని మీరందరూ కూడా దాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ, వీటికి సంబంధించి ఇప్పుడు మాట్లాడుతున్న వాటికి సంబంధించి మీరు డిపిఆర్ఓ గారితో కోఆర్డినేట్ చేసుకుంటూ అటు పోస్టర్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఆడియోస్ కావచ్చు, ఇవి పెద్ద ఎత్తున తయారు చేసుకొని పంపడం ఒకటి. అట్లే డీపీలు, మంచి డీపీలు మన ఫొటోస్తోనే పెట్టుకోవచ్చు, ఏముంది, మన ఫోటో ఉంటుంది. ఒకవైపు yes I don't use cannabis, I don't use మనవాడే గాంజా ఇట్లాంటివి పెట్టుకుంటూ ఇంకా ఎస్పీ గారు దానికి ఏమన్నా వాళ్ళ పోలీస్ లాంగ్వేజ్లో యాడ్ చేసుకుంటూ కూడా వాటిని పెట్టి ఈ 1 వీక్ మొత్తం టోటల్గా డీపీలో పెట్టుకుంటూ ప్రతి పిల్లోడికి అర్థం కావాలి. గాంజా వాడితే వీడు అంటే గాంజా వాడే అబ్బాయి లేదా యువత ఎవరైనా సరే తలదించుకోవాలి, నేను తప్పు అని చేస్తున్నాను. తప్పు అని తెలిసి చాలామంది దూరం అవుతారు. తప్పు అని తెలియకుండా పక్కన అందరూ కూడా మంచి హ్యాపీగా ఇది కొడితే బాగుంటుంది అట్లా అంటుంటే అరే ఇది కరెక్ట్ ఏమో అని దాంట్లో వెళ్ళిపోతారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్తే చాలామంది డ్రాప్ అవుతారు. కాబట్టి ఆ కరెక్ట్ కాదు అని చెప్పే విధంగా ఒక ఉద్యమమే ముందుకు సాగాలని కోరుకుంటాను. రెండవది, తల్లిదండ్రులను అంటే తప్పకుండా ప్రతి తల్లిదండ్రి వారి యొక్క పిల్లల్ని చెక్ చేసుకోవాలి. ఈ రెండు విషయాలు మనం పబ్లిక్లోకి తీసుకెళ్ళగలిగితే చాలా వరకు మనం సక్సెస్ అయిన వాళ్ళని ఈ సందర్భంగా కోరుకుంటూ నేను మరొక్కసారి ఎస్పీ గారిని వారి యొక్క సిబ్బంది అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తాను. ఎందుకంటే మీరు you are protecting one generation. ఇది మనం మానిటరీ టర్మ్లో మనం దీన్ని మెజర్ చేయలేము అసలు. సో దానికి మనమందరం కూడా సపోర్ట్ ఇచ్చి పోలీస్ తీసుకున్న ఈ వర్క్ను ప్రతి గ్రామంలో ప్రతి వ్యక్తికి చేరవేసే విధంగా ముందుకు సాగమని కోరుకుంటూ thank you అనండి.
ఎంతవరకు అడిక్ట్ అయినారు, ఎంతవరకు వాళ్ళని బయటికి తీసుకురావచ్చు, దాన్ని బట్టి కూడా మనం డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ బాగా అడిక్ట్ అయ్యారు అనుకోండి, మనం ఆల్రెడీ ఇప్పుడు కామినేని ఇంకా న్యూ హోప్ అని చెప్పేసి రెండు రీహాబిలిటేషన్ సెంటర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళని అక్కడ పంపిస్తాం మనం. ఒకవేళ లేదు వాళ్ళు ఈజీగా మానుకునే స్థితిలో ఉన్నారంటే మన పోలీస్ లెవెల్లో కౌన్సిలింగ్, మేము డిస్ట్రిక్ట్ లెవెల్లో చేసే కౌన్సిలింగ్ సెషన్స్, వీటి ద్వారా వాళ్ళకి మానిపించే ప్రయత్నం చేస్తాం మనం.
సో ఇవాళ సెషన్ పెట్టడానికి కారణం is majorly to enlighten you that this is the plan of district administration. And ఇది ఇందులో మనము నల్గొండ జిల్లాలో లేకుండా సక్సెస్, డ్రగ్స్ లేకుండా సక్సెస్ కావాలి అంటే మీ సహకారం 100% మాకు కావాలి. మీరు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా టోల్ ఫ్రీ నెంబర్కి పంపండి. జనాల్లో ఈ మెసేజ్ అన్ని క్లియర్గా వెళ్ళాలి. డ్రగ్స్ అనేది ఎక్కడ కన్స్యూమ్ చేసినా లేకపోతే ఎక్కడ అమ్మినా కూడా చాలా చాలా స్ట్రిక్ట్గా మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. And we will definitely work in cooperation and under the guidance of our collectors. Thank you.